హైప్తో మీ ఫ్యాన్స్ చచ్చిపోతే రెస్పాన్సిబిలిటీ ఎవరు సార్? ఈ వాషియో వాషితో మిగతా సినిమాల రికార్డులన్నీ వాష్ అవుట్ అయిపోవడం ఖాయం. Hi friends, welcome to Kasula Sankar movie vibes. Friends, O G power star Pawan Kalyan గారి ఓజీ సినిమా రిలీజ్ డేట్ దగ్గరయ్యే కొద్దీ ఈ సినిమా మీద హైప్ పీక్స్ లోకి వెళ్ళిపోతుంది. దానికి తగినట్టే సినిమా టీం రోజుకొక అప్డేట్ రిలీజ్ చేస్తుంది. ఆ అప్డేట్ లో భాగంగా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు స్వయంగా పాడిన పాటనైతే రిలీజ్ చేసింది. యాక్చువల్లీ ఇది పాట కాదు, ఒక పద్యం. విలన్ ఓమిని హెచ్చరిస్తూ హీరో ఓజీ పాడిన పాట. My dear ఓమి, రెక్కలున్నాయి కదా అని చెప్పి ఓని ఎగురుతున్నావు, నిన్ను ఎలా నేలకు దించాలో నాకు బాగా తెలుసు, నీలాంటోడు గురించి నా గురువు ఏం చెప్పాడో తెలుసా అని చెప్పి వాషి యో వాషి అని చెప్పి ఈ పాట స్టార్ట్ అవుతుంది. ఈ వాషి యో వాషితో మిగతా సినిమాల రికార్డులన్నీ వాష్ అవుట్ అయిపోవడం ఖాయం. ఆ రేంజ్లో అయితే హైప్ ఉంది. అండ్ ఈ పాట జపనీస్ లాంగ్వేజ్లోనే పాడారు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు. నాకు తెలిసి ఈ సినిమాలో జపనీస్ బ్యాక్ డ్రాప్ గట్టిగా ఉండబోతుంది అనిపిస్తుంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఆల్రెడీ ఒక సాంగ్ రిలీజ్ అయింది, ఆ సాంగ్ లో చాలా వరకు జపనీస్ లాంగ్వేజే ఉంది. అండ్ ఇప్పుడు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు పాడిన పాట కూడా జపనీస్ లాంగ్వేజ్ లోనే పాడాడు. సో సినిమాలో జపనీస్ బ్యాక్ డ్రాప్ అయితే గట్టిగా ఉండబోతుంది. కుంఫు గురించి, మార్షల్ ఆర్ట్స్ గురించి, పవన్ కళ్యాణ్ గారి గురువు గురించి, ఇలా జపనీస్ బ్యాక్ డ్రాప్ అయితే గట్టిగా ఉండబోతుందని చెప్పి నాకు అనిపిస్తుంది. సో ఇవన్నీ పక్కన పెడితే ఇక రేపు అసలు సిసలైన అప్డేట్ రాబోతుంది. అదేంటంటే cinema trailer, O G cinema trailer. Already ఇప్పటికే హైప్స్ పీక్స్ లో ఉంది. రేపు ట్రైలర్ రిలీజ్ అయిన తర్వాత ఆ హైప్ స్కై లెవెల్కి వెళ్ళిపోతుంది. నాకు తెలిసి స్కై లెవెల్ని కూడా దాటేస్తుంది అనుకుంటున్నా. ఎందుకంటే మామూలుగా లేదు హైప్. నాకు పవన్ కళ్యాణ్ గారిని ఒకటే అడగాలనిపిస్తుంది, సార్ హైప్తో మీ ఫ్యాన్స్ చచ్చిపోతే రెస్పాన్సిబిలిటీ ఎవరు సార్ అని అడగాలనుంది. ఆ రేంజ్ లో ఉంది ఫ్రెండ్స్ హైప్. రేపు ఈ ట్రైలర్ రిలీజ్ అయ్యి ఎన్ని రికార్డులు బద్దలు కొడుతుందో చూడాలి. ఎందుకంటే already cinema trailer number one place లో పవన్ కళ్యాణ్ గారిదే ఉంది. అదేంటంటే హరిహర వీరమల్లు. లీస్ట్ హైప్ లో వచ్చిన Harihara Veeramallu trailer one twenty four hours లో ఫార్టీ సెవెన్ మిలియన్ వ్యూస్ తో నెంబర్ వన్ ప్లేస్ లో ఉంది. లీస్ట్ హైప్ లో వచ్చిన హరిహర వీరమల్లు. మరి హైయెస్ట్ హైప్ లో వస్తున్న ఈ ఓజీ సినిమా ట్రైలర్ ఎన్ని రికార్డులను బద్దలు కొడుతుంది? మనం ఇప్పుడు దానికోసమే, నేను దానికోసం ఎదురు చూస్తున్నా. నాకు తెలిసి ఫిఫ్టీ మిలియన్ వ్యూస్ ఖచ్చితంగా దాటేస్తుందని నేను అనుకుంటున్నాను. దానిపైన ఎన్ని రికార్డులు కొడుతుందో చూడాలి. మరి ఈ సినిమా ఇంకా ఎక్కువ రోజులు కూడా లేదు, ఇరవై ఐదో తారీఖు రిలీజు, ఇరవై నాలుగో తారీఖు నుంచి ప్రీమియర్ షోస్ పడుతుంది అంటున్నారు. So I am waiting. Megastar Chiranjeevi గారి డైలాగ్ చెప్పినట్టు I am waiting for trailer, I am waiting for movie. So ఇది ఫ్రెండ్స్ ఇవాటి వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చితే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. Thank you.